హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే మా వారైతే ఏపీఎంసీ మార్కెట్లో అయితే కాస్త తక్కువ రేటు పడతాయని సరుకులు అయితే తెచ్చారంట, కాయగూరలు. చూడండి, ఇవైతే అనపకాయలు. ఈ కన్నడలో అయితే గిన అవరేకాయ అంటారు కర్ణాటకలో. ఇకైతే సబ్బాక్ అనమాట, పదహైదు రూపాయలకు ఒక కట్ట పడ్డాయి. ఇవి చాలా మంచిది హెల్త్కి. ఇక బీరకాయలండి, ఇవైతే ముప్పై రూపాయలు కేజీ పడ్డాయంట ఇవి. ఇక చూడండి, తోటకూర చాలా బాగుంది. దొంటాకు అంటారు కదా, అవి అనమాట. దొంటాకు చాలా మంచిది ఇది, ఆకు బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇక మెంతకైతే పది రూపాయలకి ఒక కట్ట అంట. ఇక రెండు కట్టలు తెచ్చారు. ఈ కరివేపాకు అయితే పది రూపాయలు చూడండి, బాగా ఎంతో ఇచ్చినారు. అలాగే బీట్రూట్ ఒక కేజీ అనమాట, ఇరవై రూపాయలు అంట కేజీ. ఇక బీన్స్ అయితే ఇరవై రూపాయలు అంట కేజీ. చూడండి, ఇక క్యారెట్ అయితే ఇరవై రూపాయలు కేజీ లెక్క రెండు కేజీలు తెచ్చారనమాట. ఇక పచ్చిమిర్చి అయితే ఎప్పుడు చిన్నది తెస్తా ఉండే, బెంగళూరులో అలాగేనట దొరికేది. ఈసారి అయితే కాస్త పెద్ద సైజులో ఉండే వచ్చినాయి. ఇక చాలా బాగుంటాయి. ఇక నాకైతే ఇలా ఒలిసి పెట్టాను పాలాకు. ఇక కొత్తిమీర కట్టలు అయితే చూడండి సూపర్ ఉన్నాయి. చూడండి, కొత్తిమీర అయితే ఐదు రూపాయలకు ఒక కట్టేనంట. చాలా తక్కువ రేటు కదా, ఎంత ఇంతలావు కట్టలు చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఇక నా నాలుగు కట్టలు తెచ్చారనమాట మా వారు అయితే. మసాలా వేసి పెట్టుకుంటే ఒక నెల పాటు ఉంటుంది ఫ్రిడ్జ్లో. ఇక మా వారు తెచ్చిన కాయగూరలు అయితే సుమారు పదహైదు రోజులు పైగా వస్తాయన్నమాట కాయగూరలు. ఇక ఇవైతే ఫ్రిడ్జ్లో అలాగే పెట్టుకోవచ్చు. ఇక ఇవి కూడా ఒక కవర్లో వేసి పెట్టుకుంటాను బీట్రూట్ ఇవి. ఇక ఇవైతే మనము కట్ చేసుకోవాలన్నమాట. ఈ కొత్తిమీరని కట్ చేసి చూడండి, ఇలాగే వే మనము ఏరాలంటే ఎంతసేపు పడుతుంది కదా, వీటి వరకు కొత్తిమీర లేదు ఎలాగో, ఇలా కట్ చేసేసుకోవాలి. చూడండి, కొత్తిమీర ఏం లేదు. ఇలా కట్ చేసుకొని ఇది వేరుకుంటే ఇది ఏమేమి ఉంది దీంట్లో అంతా వేరేసుకోవాలన్నమాట. గడ్డి అలా ఉంటుంది కదా, అంతా వేరేయాలి. ఇక అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి ఈ కొత్తిమీరనైతే. చూడండి, నాలుగు కట్టలు కొత్తిమీర కాడలు తీసిన తర్వాత ఇంత అయింది. ఇక ఇది ఇంత వేరేసుకొని మనము మిక్సీకి పట్టించుకోవాలి, కాస్త తీసి పెట్టుకోవాలి పప్పులోకి, దాంట్లోకి వస్తుంటుంది కదా కర్రీస్లోకి. ఇక అంతా మసాలా వేసి పెట్టుకుంటాను అనమాట. చూడండి, సబ్బాకైతే మనకి కాడలు కూడా వస్తాయన్నమాట. ఇక ఈ తుమ్ములు ఒకటే కట్ చేసుకోవాలి, ఈ వేర్లన్నీ కట్ చేసుకోవాలి అంతే. ఇక కాడలు కూడా వస్తాయి. ఇందులో మనం అంతా బాగా క్లీన్గా వేరుకోవాలన్నమాట కట్ చేసుకున్న తర్వాత.
చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. వేర్లు ఒకటే కట్ చేసుకోవాలి, కార్డులు కూడా పనికొస్తాయి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను నేనైతే. ఇక ఇందులో మనకి ఏమైనా గడ్డి అలా ఉంటే వేరేసుకొని అంతా కట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా అంటే మళ్ళీ పాడైపోతుంది, అందుకనే నేను ఇలాగే పెట్టి మరి కర్రీస్ చేసేటప్పుడు కట్ చేసుకొని చేస్తానన్నమాట. ఇక కవర్లో పెట్టేసుకోవాలి ఇదైతే. అంటే ఇక చూడండి, సబ్బాకైతే మనం కట్ చేసుకున్నాం కదా, అలాగే ఇది దొంటాకు అనమాట. చూడండి, ఇది కూడా అలాగే మనము సగానికి దొంట్లన్నీ కట్ చేసి ఇడాలన్నమాట. ఆకు ముందే మనం కట్ చేసుకుంటే పాడైపోతుంది, అందుకని దొంట్లోటే కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకునేది. మనం చేసేటప్పుడు మనం చేసుకోవాలన్నమాట, అంతా కట్ చేసుకొని చేసుకునేది. చూడండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇది క్లీన్ చేసి పెట్టుకొని ఒక కవర్లో పెట్టేసుకుంటే మనం చేసేటప్పుడు కట్ చేసుకొని తాలింపు చేసుకొని వచ్చు అనమాట. చూడండి, ఇక అన్నీ ఇలానే కట్ చేసుకుంటున్నాను నేను. చూడండి, బాగుంది కదా దొంటాకు, సూపర్ ఉంటుంది టేస్ట్ కూడా ఆకు తాలింపు. చూడండి, దొంటాకు అయితే కట్ చేసుకున్నాం కదా. ఇక అలాగే మెంత్యాకు అనమాట. చూడండి, వేర్లతో సహా వచ్చేసింది మెంత్యాకు అయితే. ఇది కూడా మనము ఇలా ఆకంతా ఇలా అనుకొని ఇక ఈ ఏర్లు కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఇక ఇది కూడా క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకునడమే. ఆకాకంతా వేరేసుకోవాలన్నమాట. చూడండి, ఏర్లకి మట్టి ఉంటుంది కదా, మరి ఈ ఆకుకూరలోకంతా వచ్చేస్తుంది. అందుకని ముందుగా కట్ చేసుకొని మనము వేరుకుంటే బాగుంటుంది. మెంతాకు సూపర్ ఉంది కదా, చాలా బాగుంది మెంతాకు. ఇక ఇది కూడా ఇలాగే కట్ చేస్తున్నాను. చూడండి, రెండు కట్లు మెంతాకు అయితే ఐదు రూపాయలకి ఒకటి అంట, రెండు పది రూపాయలు దిగింత మెంతాకు. ఇక వేరేసుకొని ఒక కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను.